స్టార్ట్ అయింది.
స్టార్ట్.
నా పేరు ఏఈ నాగరాజు. నేను జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేసినాను, ANDHRA NEWS CHANNEL అని చెప్పి. మాకు కొండపేట ప్రాంతంలో దాదాపు పదివేల మంది జనాభా గలరు. ఆ కొండపేట ప్రాంతానికి నంద్యాల గేటు, కర్నూలు గేటు కింద గేట్లు వేయడం వల్ల ప్రజలకు తిరగడానికి ఇబ్బందికరంగా అయింది. ఎవరైనా దహన సంస్కారాలకు పోవాలంటే కూడా శవ శవదహన సంస్కారాలు కూడా పోవడానికి గేట్లు ఇబ్బంది అయినాయి. దానికి తోడు కొండపేట ప్రాంతంలో ఉన్న నలభై గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో దాదాపు యాభై వేల నలభై వేలకు పైన జనాభా ఉన్నారు. ఆ కొండపేట ప్రాంతంలో జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ, తర్వాత ఇండస్ట్రీస్ పార్క్స్, తర్వాత అదేవిధంగా వంద పడకల గవర్నమెంట్ హాస్పిటలు, తర్వాత మళ్ళా ఎన్నో రకాల ఫ్యాక్టరీలు, జనజీవన స్రవంతిలో చాలామంది అక్కడ ప్రాంతంలో నివసిస్తున్నారు. పది నిమిషాలకు ఒకసారి గేట్లు వేయడం వల్ల ఆ గేట్లు బంద్ అయినప్పుడు ప్రజలు రాకపోకలు కూడా ఇబ్బంది అయింది. గతంలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కూడా దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి నిధులు కూడా వచ్చాయన్నారు. నిధులు వచ్చినా ఇంతవరకు నత్తనడకగా పని సాగడం లేదు. కొండపేట ప్రాంతానికి ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు రావాలంటే కూడా రావడం లేదు. ఒక ఆటో రావాలంటే కూడా వంద రూపాయలు అడుగుతున్నారు. గర్భిణీ స్త్రీలు కానీ లేకుంటే ఇంకా వేరే బ్యాంకులకు వృద్ధులు, వికలాంగులు బ్యాంకులకు పోవాలంటే కూడా బ్యాంకులకు చాలా కష్టంగా ఉంది. గేటు దాటిపోవాలి కనుక ప్రజలకు ఎంతో ఇబ్బందికరమైన ప్రాంతము కొండపేట, నంద్యాల గేటు, కర్నూలు గేటు. భారతదేశానికి స్వరాజ్యం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా కొండపేట ప్రాంతానికి అయితే మాకు ఎటువంటి ఇది లేదు. ఆ గేట్లలో అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ప్రజలకే కాక అందరికీ, విద్యార్థులకు, గ్రామీణ ప్రాంతాల రైతులకు, పొదుపు గ్రూపులు దాదాపు నాలుగు వేల గ్రూపులు పొదుపు సంఘం గ్రూపులు కూడా ఉన్నాయి. తర్వాత అదేవిధంగా ఎన్నో విద్యాలయాలు, ఎన్నో సంత, మార్కెట్ యార్డు, పశువుల సంత, ఆ తర్వాత డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, ప్రభుత్వ కా ప్రభుత్వ సంస్థలు, మార్కెట్ యార్డు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. డోన్ పట్టణంలో చుట్టుపక్కల కొండపేటకు ముప్పై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. నలభై వేల జనాభా కలదు. మొత్తం జనాభాకి అన్నిటికీ ప్యాపిలి మండలము, బేతంచెర్ల మండలం నుంచి గేట్లలో నుంచి ఊర్లోకి పోవాలా. గేట్లు వేయడం వల్ల చాలామందికి ఇబ్బందికరంగా ఉంది. ఈ ఇబ్బందిని గురించి Dhone revenue divisional officer Mahesh Reddy గారు ఆయన విజయవాడ పర్యటన ఉన్నందువలన ఆయన ప్రతినిధి అయిన నరసింహారావు నరసింహారావు డిప్యూటీ కలెక్టర్ గారికి అర్జీ చేయడం జరిగింది.
Narasimha Rao deputy tahsildar.
నరసింహారావు డిప్యూటీ తహసీల్దార్ గారికి అర్జీ చేయడం జరిగింది. అది ఆన్లైన్లో ప్రజా స్పందన ద్వారా మాకు రసీదు కూడా ఇచ్చినారు. వెంటనే ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా అండర్ పాస్ బ్రిడ్జి కోసము డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, తర్వాత నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి గారు, అందరూ బీసీ జనార్దన్ రెడ్డి గారు, తర్వాత న్యాయశాఖ మంత్రి ఎంఎన్ ఎన్ఎండి ఫరూక్ గారు, అందరూ కూడా కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎంలు, బీజేపీ, తర్వాత వామపక్ష సంఘాలు, దళిత సంఘాలు, అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ విషయంపై వెంబడే శ్రద్ధ తీసుకొని వారు కూడా వినతి పత్రాలు ఇచ్చి అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, హిందూ శ్మశాన వాటికి పోవాలంటే దాన సంస్కారాలకి గంటల తరబడి టైం నిల్చుండాల్సి వస్తుంది. కనుక దయచేసి మా కొండపేట ప్రా ప్రాంతం ప్రజల కోసము అందరూ కూడా, మిగతా వాళ్ళు కూడా అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వినతి పత్రాలను అందించి కొండపేట అండర్ పాస్ బ్రిడ్జి, అది అండర్ పాస్ బ్రిడ్జికి డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి, లేఅవుట్ అన్నీ కూడా అయినాయి. అయితే ఎందుకో అది ఆ బ్రిడ్జిని కొంతవరకు గ్రహణం పట్టింది. అండర్ పాస్ బ్రిడ్జి ఏర్పాటు చేయకుండా ఇబ్బంది కలిగిస్తున్నారు. దీని మీద మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆంధ్ర న్యూస్ ఛానల్ యూట్యూబర్ని నేను యూట్యూబ్ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసి ముఖ్యమంత్రి గారికి, తర్వాత చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ కూడా ఈ వినతి పత్రాలను రేపు పోస్టాఫీస్ ద్వారా పంపించాలనుకున్నాము. జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, తర్వాత డిఆర్ఓ గారికి, తర్వాత చీఫ్ సెక్రటరీ గవర్నమెంటు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా వినతి పత్రాల ద్వారా తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అండర్ పాస్ బ్రిడ్జి వచ్చేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి మాకు తోడుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. తర్వాత నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శితో పాటు విజిలెన్స్ కమిటీ, ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ కూడా గవర్నమెంట్ నామినేటెడ్గా పనిచేస్తున్నాను. మాకు సపోర్టెడ్గా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారు, శ్రీ నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, తర్వాత నాగేశ్వరరావు యాదవ్ గారు కూడా సంఘీభావం తెలుపుతున్నారు. వారు కూడా మా పోరాటానికి సంఘీభావం తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నారు. వెంటనే ప్రభుత్వ అధికారులు దీనిపై చర్య తీసుకొని మాకు అండర్ పాస్ బ్రిడ్జిని ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నలభై ప్రభుత్వ సంఘాలు, సంస్థలు కూడా ఉన్నాయి అక్కడ. కుటుంబ సంఘాలు, తర్వాత వృద్ధులు, వికలాంగులు, పెన్షనర్స్ కూడా చాలామంది ఉన్నారు. కనుక దయచేసి యాభై వేల జనాభాకి ఉపయోగపడే అండర్ పాస్ బ్రిడ్జిని వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఏఈ నాగరాజు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వినతి పత్రాన్ని ఆర్డీఓ గారి కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. మా YouTube channel Andhra news channel Andhra news channel కూడా నేను యూట్యూబర్గా ఉన్నాను. యూట్యూబర్స్ కూడా ఎవరైనా ఉంటే మాకు ఈ వీడియోల ద్వారా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని పరిసమాప్తం చేస్తున్నాం.